అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చేతకానివాడు, రచన గోగినేని మణిగారు. మరి కథలోకి వెళ్దామా? చేతగాని చవట వాజమ్మ. ఆ మాటలు వరమ్మ నోటి నుంచి రాకపోయినా తల్లి తన వైపు నిరసనగా చూసిన చూపు నుంచి పాండుకు మాత్రం వినిపించాయి. నిట్టూరుస్తూ ఒక్క క్షణం అలాగే నిలబడిపోయాడు. కొడుకు రాక కోసం ఎదురు చూస్తూ అప్పటి వరకు ఇంటి గుమ్మం ముందే కూర్చుని ఉన్న వరమ్మ లేచి లోపలికి అడుగు పెడుతూ కొడుకుతో, అలా రాటలా అక్కడే నిలబడిపోయావే, లోపలికేడు అంది కొంచెం విసురుగా. లోపలికొచ్చిన పాండు తల్లి కోపాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతో, ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టేద్దు అన్నాడు గోముగా. వరదమ్మలో కోపం ఇంకొంచెం పెరిగిందే గాని తగ్గలేదు. బోండాం బాబుని బాగా మోసి అలిసిపోయావు కాబోలు అని ఆమె అంటుంటే మధ్యలో అడ్డం వచ్చి, పాండు నువ్వు అలా అంటున్నావేంటమ్మా, లావుగా ఉంటాడని పిల్లలు అలా వెక్కిరిస్తూ పిలుస్తారు కానీ వాడి పేరు బోసుబాబు అన్నాడు కొంచెం కినుకగా. అవునా, ఇది తెలిసిన నీకు పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో మాత్రం తెలవదా? మనకు మాట సాయం చేస్తూ మన మంచి కోరే మేనమామతో అలా తలబిరుసుగా మాట్లాడతావా? నాన్న అయితే చుట్టాలకే కాదు ఊరి వాళ్ళు ఏ సాయం అడిగినా చేసేవాడా? అందుకేగా మంచోడనే పేరు తెచ్చుకున్నాడు. జబ్బు చేసి చనిపోయిన నాన్నని మామయ్య ఇప్పటికి ఎన్నిసార్లు తప్పుపట్టాడో నీకు తెలుసుగా. తన చేతగానితనాన్ని నాకు వారసత్వంగా ఇచ్చిపోయాడని అంటూ ఉంటే నాకు కష్టం అనిపించి విసురుగానే జవాబు చెప్పాను. నిజమే, నన్నేమన్నా పర్వాలేదు, పట్టించుకోను. నాన్నను అలా అంటూ ఉంటే మాత్రం. పాండు కంఠం రుద్ధమవటంతో మౌనంగా ఉండిపోయాడు మాటలు ఆపేసి. వరమ్మ పళ్ళెంతో అన్నం తెచ్చి మౌనంగానే కొడుకు ముందు పెట్టింది. వాడు చేయి పెట్టకపోవటం చూసి తను తినకపోవటం వలనే నేను గ్రహించి తను వడ్డించుకుని వచ్చి కూర్చుంది. భోజనాల తర్వాత పాండు ఏదో చెప్పబోతూ ఉంటే ముందు పుస్తకాలు తీసి చదివేడు అంది. ఆ తర్వాత నిద్రపోయి ఏడుస్తాలే అన్నాడు పాండు తల్లిని నవ్వించాలని. వాడి ఆశ నెరవేరలేదు. తండ్రి చనిపోయినప్పటి నుంచి మోడు వారిపోయిన ఆ మోములో చిరునవ్వైనా చిగురించటం వాడు చూడనే లేదు. పాండు నిట్టూరుస్తూ పుస్తకాలు తెరిచాడు. గోడకి చేరగిలబడి కూర్చున్న వరమ్మకి భర్త రాజయ్య గుర్తొచ్చాడు. గుండె బరువెక్కి గట్టిగా నిట్టూర్చింది. రాజయ్య ఉన్నంతకాలం ఆమెకి ఏ విషయంలోనూ చీకు చింత ఉండేది కాదు. ఉన్నంతలో ఏ లోటు రానివ్వకుండా చూసుకునేవాడు. ఉన్న కొద్దిపాటి భూమిలో కూరగాయల సాగు చేస్తూ రాజయ్య పై పనులకు వెళ్ళేవాడు. ఆ పైన పచ్చగడ్డి అమ్మకం ఎంతో కొంత ఆదాయాన్ని తెచ్చిపెట్టేది. ఏదో తెలియని జబ్బుతో రాజయ్య అకాల మరణం చెందాక రాజమ్మ మీదే సంసార భారమంతా పడింది. ఒక్కడే కొడుకు కాబట్టి ఉన్న ఊళ్ళో అప్పటికీ చదువు సాగిస్తున్నాడు. ఉంటున్న తాటాకుల పాకకి కొంచెం గట్టి గోడలు నిలబెట్టాలనే కోరికైతే ఉంది కానీ నెరవేరటం లేదు ఆమెకి. ముందు ముందు ఇంకా ఎన్ని విధాలైన ఖర్చులుంటాయో, ఎలా నెట్టుకురావాలో అనే దిగులు ఆమె గుండెల్లో గూడు కట్టుకునే ఉంటుంది. అన్న అంటున్నట్టుగా తన భర్త కొడుకు పాండుకి తన చేతగాని తనాన్నే వారసత్వంగా ఇచ్చిపోయాడా? ఇలాంటి వాడితో తనకు తిప్పలు తప్పవా అని నిట్టూర్చింది. రాజయ్య పనులు చేయటమే గాని ఎవరినీ ఇంత ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని అడిగేవాడు కాదు. తనొకసారి చిరాకు పడింది కూడా. కష్టానికి తగ్గ ప్రతిఫలం ముక్కుపిండి వసూలు చేసుకోవాలి కానీ చేతగాని వాళ్ళలాగా ఎంత ఇస్తే అంత తీసుకుంటావేమిటయ్యా అని. అందరూ మన ఊరి వాళ్ళు అయిన వాళ్లే, భుజాల మీద చెయ్యేసి నెయ్యమే ఉంది కానీ ముక్కుపిండి వసూలు చేసే ఎవ్వారం నా దగ్గర లేదు. అందుకే ఆనందంగా ఎంతిస్తే అంతే తీసుకోవటం అలవాటైంది అంటూ చిరునవ్వుతో ఇంకో మాట అన్నాడు. మీ నాన్న మన పెళ్ళికి 3 ఎకరాలు ఇస్తానని చెప్పి ముప్పావు ఎకరంతోనే సరిపెట్టేస్తే తగువు పెట్టుకోకుండా నిన్ను నెత్తిన పెట్టుకున్నానా లేదా? అబ్బో ఏమో అనుకున్నాను కానీ నీకు మాటలతో మెత్తగా వాతలు పెట్టడం వచ్చే అంటూ కోపంగా చూడాలనుకుంది కానీ వీలు కాక నవ్వేసింది. అవును మరి, అతను తనను పువ్వుల్లో పెట్టినట్టుగా చూసే మాట నిజమే, కాదంటానికి లేదు. అంత మంచి మనిషిని తోడుగా ఇచ్చినట్టే ఇచ్చి ఆ భగవంతుడు తన దగ్గరికి తీసుకెళ్ళిపోవటానికి తొందరపడ్డాడు ఎందుకో మరి. తన అదృష్టం అలా ఉంది. కొడుకైనా ప్రయోజకుడయ్యే సూచనలు కనిపించటం లేదు. ఇప్పటికీ చిన్నవాడే కానీ చేతగాని లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటారు కొడుకు గురించి అన్నగారు. అందుకు కారణాలు ఉన్నాయి. తమ దూరపు బంధువు కామయ్య తన ఆవుని తమ పచ్చగడ్డి మడిలోకి తోలి తేరగా మేత ఖర్చు తప్పించుకుంటున్నాడనే విషయాన్ని తమ చెవిన వేసి అతనికి తగిన శాస్తి చేసే పనిని పాండుకు పురమాయించాడు. వాడు చిన్నతనంలోనే కర్రసాము నేర్చుకుని గురి తప్పకుండా ఒడుపుగా కర్ర విసిరే నైపుణ్యం సంపాదించాడు. అంతేకాదు, పరుగు పెట్టాడంటే చువ్వలా దూసుకుపోతూ ఎంత దూరమైనా చిటికలో చేరగలగటం కూడా అతడికి అలవడిన విద్యే. అయితే పాండు మేనమామ చెప్పినట్టుగా కాకుండా పూర్తి వ్యతిరేకంగా ఆ పనిచేశాడు. గురి చూసి ఆవు కాళ్ళెరగొట్టకుండా దాన్ని బయటికి కదిలించి వాళ్ళ ఇంటి దగ్గర ఓ పచ్చగడ్డి మోపేసి కామయ్య తల్లికి, మీ ఆవు రోజు వచ్చి మా మడిలోని గడ్డి మేస్తోందమ్మా, పాలిచ్చే ఆవుకి కడుపు నిండా తిండి పెట్టాలి కదమ్మా అని చెప్పి వచ్చాడు. ఆ తర్వాత తల్లితో, కామయ్యకి శాస్తి చేయటానికి నోరు లేని జీవి కాళ్ళు విరగ్గొట్టడం ఏమిటమ్మా, పాలిచ్చే ఆవుని లేవకుండా చేసి వాళ్లను శిక్షించటం కంటే ఇలా చేసినా సరిపోతుంది అనిపించింది మరి అన్నాడు.
వరమ్మ ఏం మాట్లాడలేకపోయినా భూమన్న మాత్రం పాండు మీద ఇంత చేతగాని వాడివేంట్రా అంటూ అరిచాడు. పాండు రోజు బడి నుంచి వచ్చాక 4-5 మోపులు గడ్డి కొందరకు వాడుగ్గా వేస్తూ ఉంటాడు. అలాంటిది కామయ్యకు ఉచితంగా ఇచ్చి రావటం అతనికి బుద్ధి చెప్పినట్టు ఎలా అవుతుంది? భూమన్నకు అంతుపట్టలేదు. అందుకే పాండును కోపడ్డాడు. ఆ రోజు తల్లికి సంతోషం కలిగించాలని పాండు గట్టిగా అనుకున్నాడు. అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని ఇంటికి సిమెంటు గోడలు లేపి తల్లి కోరిక తీర్చి ఆనందం కలిగించాలనుకున్నాడు. అంతకుముందు 10 రోజుల క్రితం స్కూల్లో జరిగే పరుగు పందెం పోటీకి పాండు తన పేరిచ్చాడు. ఎవరో ఆ ఊరి వాళ్లే తమ బంధువుల పేరు మీద 10th class పిల్లలకు పరుగు పందెం నిర్వహించి 10,000 రూపాయల అవార్డు ప్రకటించి ఇస్తూ ఉండటం జరుగుతోంది. ఆ సంవత్సరం పాండు పేరిచ్చాక ఇక మిగతా పిల్లలెవరూ ముందుకు రాలేదు. ఒక్క బోసుబాబు అనే కుర్రాడు మాత్రం ఇచ్చాడు. దాంతో పాండుకే ఆ బహుమతి వస్తుందని అందరూ అనుకున్నారు. అందుకే ఆ వార్త కోసం ఎదురు చూస్తూ కూర్చున్న వరమ్మకి అన్నగారు భూమన్ వచ్చి తమ అంచనా తప్పిందని బోసుబాబే గెలిచాడనే వార్త ఆమె చెవిన వేసి యథాప్రకారం పాండుని 4 మాటలని వెళ్ళిపోయాడు. కొడుకు గురించి అన్నగారు అన్న మాటలు గుర్తుకు రాగానే వరమ్మ కళ్ళు చెమరించాయి. కళ్ళు తుడుచుకుంటున్న తల్లి దగ్గరికి వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటూ ఆరా తీశాడు పాండు. మన నొసట ఆ దేవుడు ఏడుపే రాసిపెట్టినప్పుడు ఏడవటంగా ఇంకేం చేయగలం? కోపంగా ఉన్న వరమ్మ నిష్ఠూరంగా అంది. పాండు చిరునవ్వుతో చూశాడు. అందుకేనా నువ్వు ప్రతి మాటకి ఏడువని కలిపి చెప్తూ ఉంటావు? అయినా దేవుడు ఎప్పుడూ ఎవరి నుదుట అలా రాయడమ్మా. ఒకవేళ రాసినా కానీ మనం నవ్వుతూ బతికేసి ఆ రాతను వమ్ము చేసేద్దాం, సరేనా? తల్లిని ఎలాగైనా నవ్వించాలనే ప్రయత్నంలో అన్నాడు. చాలే, మాటలకేం తక్కువ లేదు. శక్తి చాలవక గెలవలేకపోతే అనుకునేందుకేవీ లేదు, కానీ నిర్లక్ష్యం వల్ల ఓడిపోవటం మాత్రం తప్పే అంది. నేను చెప్పేది కూడా కొంచెం వినమ్మా. అనుభవించిన వాళ్ళకే ఎదుటివారి కష్టం బాగా అర్థమవుతుందని నువ్వు అంటావుగా. మనకి డబ్బు సర్దుబాటు కాకనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటంలో ఆలస్యం చేసి నాన్నను పోగొట్టుకున్నామని బాధపడుతూ ఉంటాం, అవునా అని అడిగాడు తల్లి చేయి పట్టుకుని అనునయంగా. అయితే ఆ రోజు పరుగు పందెంలో పాల్గొనటానికి నాతో పాటు బోస్ కూడా పేరిచ్చేసరికి మా వాళ్ళంతా పాండుతో చాలలేమని మేమందరం ఊరుకుంటే నువ్వేమిట్రా దొర్లుకుంటూ గెలిచేద్దామని అనుకుంటున్నావా అని ఎగతాళి చేశారు. వాడు కన్నీళ్లు పెట్టుకుని ఊరుకున్నాడే గాని మాట్లాడలేదు. ఆ తర్వాత చెరువుగట్టు మీద రోజు రొప్పుతూ పరుగు ప్రాక్టీస్ చేస్తూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాను. అప్పుడు వాడి నేస్తాలు అసలు విషయం చెప్పారు. వాళ్ళ అమ్మకేదో జబ్బంట, అవార్డు గెలిచి వాళ్ళ అమ్మకు వైద్యం చేయించాలని వాడి పట్టుదల. సరిగ్గా ఈరోజు పందెంలో బరి దాటబోతుంటే ఈ మాటలు గుర్తుకొచ్చి ఒక్క క్షణం వాడెక్కడున్నాడో అని చూశాను. వెనకే రొప్పుతూ వస్తున్న వాడి మొహంలో నాకప్పుడు వాళ్ళ అమ్మే కనిపించింది.
ఈ కాస్త సమయాన్ని బోసు ఉపయోగించుకుని గీత దాటేసి గెలిచాడు. అందరూ చప్పట్లతో అభినందిస్తుంటే వాడు నా వైపు గర్వంగా ధీమాగా చూడలేదు. అన్ననో తమ్ముణ్ణో కావలించుకుంటున్నంత ఇష్టంగా చూశాడు. దాంతో నాకు సంతోషం వేసి వాణ్ణి ఇష్టంగా భుజాలకెక్కించుకున్నాను. గెలవటంలోనే కాదమ్మా, గెలిపించటంలోనూ ఆనందం ఉంటుందని నాకు ఈరోజు అర్థమైంది. వాడి మాటలకు నిర్ఘాంతపోయిన వరమ్మ కొడుకు వైపు 2 క్షణాలు కళ్ళార్పకుండా చూసింది. ఏమిటమ్మా అలా చూస్తున్నావు? మామయ్యలాగా చేతగాని వాడా అని తిట్టాలనిపిస్తే తిట్టి అన్నాడు కొంచెం కినుకగా. అవును, నువ్వు నిజంగా చాలా గొప్ప చేతగాని వాడివిరా అంటూ నవ్వింది. తల్లి నవ్వును చూసిన పాండు ఆనందంతో ఆమెను 2 చేతులతో చుట్టేసి, అమ్మా నీకో సంగతి చెబుదామనుకుంటూనే చెప్పలేదు. కామయ్య అమ్మగారు అతనిని ఏం మందలించారో తెలియదు కానీ కామయ్య నాతో మాకు కూడా ఒక మోపు పచ్చగడ్డి వేస్తూ ఉండరా, డబ్బు ముందుగానే ఇచ్చేస్తాను అన్నాడు తెలుసా. నేనే వద్దన్నాను, అమ్మకి చెప్పి నెలాఖరికే తీసుకుంటానని అన్నాడు. పగతో కాకుండా ప్రేమతోనూ మార్పు సాధించగలమనే విషయం ఇంత చిన్న వయసులోనే నీకెలా తెలిసిందిరా? మీ నాన్న వారసత్వంగా అబ్బిన లక్షణమా? పర్వాలేదు, నిన్నందరూ చేతగాని వాడన్నా మంచిదే, నాకు దిగులేం లేదు మనసులోనే అనుకున్న వరమ్మ కొడుకుని దగ్గరకు తీసుకుని నుదురు చుంబించింది. అదండి మరి కథ. చూసారా ఆ పిల్లవాడు ఎంత పరిణతి ప్రదర్శించాడు నిజంగా. ఒక అబ్బాయితో పోటీ పడుతూ కూడా వాళ్ళ అమ్మ గురించి చేస్తున్నాడు అనేసి తెలిసి వాడు ఏదో ఒక రకంగా కాపాడాలి, వాణ్ణి ఆదుకోవాలి, వాడు అలాగైతే వాళ్ళని బతికించగలుగుతాడు అనే ఒకే కాన్సెప్ట్లో అంత దూరం వెళ్ళినోడు కూడా వెనక్కి వెళ్ళి ఆగిపోయాడు. చూడండి, అసలు అది ఆ వయసులో అది సాధ్యమా అండి? నిజంగా గెలవాలనే ఆరాటమే ఉంటుంది ఆ వయసులో. అక్కడ మనస్సు అంతగా పనిచేయదు. కానీ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చెప్పిన ఆ పెంచుడు కానీ ఆ మాటలు కానీ అవన్నీ అతనికి మంచినే నేర్పాయి. కాబట్టే అంత చిన్నతనంలోనే ఒక పెద్ద పాత్ర పోషించాడు అతను. Thank you very much. ధన్యవాదాలు.